అందరికీ నమస్కారం అండి. నా పేరు పల్లా వెంకటేష్ అండి. మాది పల్లా వెంకన్న నర్సరీ, PVV Satyanarayana and Sons అండి, కడియం. అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ కొత్త సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని ఈ మొక్కలతో ఈ కూర్పుని ఇలాగా రకరకాల కలర్లోని రకరకాల మొక్కల యొక్క రకాలను యూజ్ చేసి ఈ కూర్పుని ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇందులో హ్యాపీ న్యూ ఇయర్ 2025 అని చిత్రీకరించి దీంట్లో వేలాది మొక్కల్ని ఉపయోగించామండి. ఇందులో alternanthera red, alternanthera yellow, green మరియు వైటు, ఆర్చిపోలియా బ్లాక్, మ్యాండోగ్రాస్ తదితర రకాలని ఇందులో కలగొలిపి ఈ రకాలన్నింటిని కూడా ఇలా కలగొలిపితే ఎంత అందంగా మనకి కనిపిస్తుందో చూస్తున్నాం. కాబట్టి ఇంత అందంగా మన రాష్ట్రాల్లో ఉన్న మన దేశం, మన రాష్ట్రాలు అన్నీ కూడా కలగలిసి మన దేశం యొక్క అభివృద్ధికి ఇంకా మరింత మనం ప్రయత్నించి ప్రపంచ దేశాల్లోనే మనం ఉన్నత స్థానంలో ఉండాలని మా ఆంక్ష. ఎందుకంటే మనం అభివృద్ధితోనే ఏదైనా సాధ్యం కాబట్టి మన జీవన శైలి అనేది మారుతూ వస్తుంది. కాబట్టి గత ఏడాది అంతా మనకి మంచి జరిగి ఈ ఏడాది కూడా అంతా ఇంకా అంతకన్నా మంచి జరగాలని ఈ మొక్కల ద్వారాగా ఈ నూతన సంవత్సరాన్ని స్వాగతం పలుకుతూ మా నర్సరీలో ఇలాంటి కూర్పుని ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇందులో దగ్గర దగ్గర 6 కూలీలతో పాటు ఒక 3-4 రోజులు ఈ కూర్పుని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో 82,000 నుంచి 85,000 మొక్కలు ఉపయోగించామండి. సో ఇలా తయారు చేయడానికి ఎంతో కష్టం ఉంటుందండి వెనకాల. కానీ ఏంటంటే ఈ నూతన సంవత్సరానికి ఈ మొక్కల ద్వారా స్వాగతం పలకాలి. ప్రతి సంవత్సరం ఏంటంటే మా నర్సరీలో ఏర్పాటు చేసే ఈ కూర్పు కోసం, ఈ మొక్కలను సపరేట్గా తయారు చేయడం కోసం దాని వెనకాల బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేసేదంతా కూడా ఈ సంవత్సరానికి ఏంటంటే ఇలాగా స్వాగతం పలకడం కోసం చేసే ప్రత్యేకమైన పని అని మేము తెలియజేస్తున్నాం. సో అందరికీ కూడా మరోసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. జై హింద్.
నా పేరు వినయ్ అండి. మాది పల్లా వెంకన్న నర్సరీ, కడియం అండి. మేము ప్రతి సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు మా నర్సరీ తరపున వినూత్నంగా ఇక్కడ డిజైన్ చేస్తాం ప్లాంట్స్తో. దగ్గర దగ్గర ఒక 6 రోజుల నుంచి స్టార్ట్ చేస్తాం. జనవరి 1 వస్తుందంటే మాకు ఎంతో ఉత్సాహం వచ్చేస్తుంది. ఎందుకంటే చాలామంది ప్రెస్ మీడియా కానీ ప్రేక్షకులు కానీ మొత్తం అందరూ, ఎందుకంటే ఫ్లవరింగ్ ఎక్కువ ఉంటుంది ఇక్కడ, చూడ్డానికి వినూత్నంగా ఉంటుంది కాబట్టి చూడ్డానికి చాలామంది తరలి వస్తారండి పొంగల్ వరకు. దీన్ని బేస్ చేసుకుని మనం ఏంటంటే ప్రతి న్యూ ఇయర్ మా నర్సరీ తరపున మొక్కలతో ఈసారి ఏంటంటే హ్యాపీ న్యూ ఇయర్ 2025 అని మొక్కలతో కూర్పు చేయడం జరిగింది. సుమారు దానికి 80,000 నుంచి 85,000 వరకు మొక్కలు ఇక్కడ మనం దానికి యూజ్ చేయడం జరిగింది.
దాంతోపాటు ఇక్కడ డిఫరెంట్ డిజైన్స్ కూడా పెట్టామండి. లేటెస్ట్ ఇప్పుడు ఇంపోర్టెడ్ మొక్కలు వచ్చినాయి. ఇంపోర్టెడ్ మొక్కలతో కూడా మేము సెల్ఫీ బూత్లా చేయడం అవన్నీ ఇక్కడ కూర్పు చేయడం జరిగింది. ఎక్కువ సీజనల్స్ ఉంటాయి ఇక్కడ. ఈ వింటర్ సీజన్ అంతా సీజనల్స్ చాలా బాగా బ్లూమింగ్ అవుతాయి కాబట్టి డిఫరెంట్ సీజనల్ సాల్వియా కానీ, డయాంతాస్ కానీ, బిగోనియా వెరైటీసు, పెప్రోమియా, అలా చాలా వెరైటీస్ ఉన్నాయండి ఇక్కడ. ఆ వెరైటీస్ యూజ్ చేసి మనం ఏంటంటే కలర్ఫుల్గా ఇక్కడ తీర్చడం జరుగుతుంది.